నిన్ను నేను కొలుపగతలు సన్నయి వాయితిని పాడి సామర్థ్య బారిన చేతి వృత్తుల చేతులు విరిగినాయా పల్లెల్లోనా. యువ నాయకుడు, ఆ నాయకుని మనందరూ గెలిపించుకోవాలి. యువ నాయకుడు అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దయచేసి మీరందరూ కూడా మీ అందరి చేతుల్లో సైలెంట్ గా ఉండండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తమ్ముళ్ళు, ఒక్క నిమిషం అందరూ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హలో, సుభిక్షంగా ఉండిందో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట సౌభాగ్యం అంటూ ప్రతి ఒక్క పేదవాడికి పెన్షన్ దొరికేది. ఆరోగ్యశ్రీ ద్వారా one nought eight one nought four ద్వారా ఆరోగ్య సేవలు ప్రతి ఒక్కరికి దొరికేది. ఇందిరమ్మ ఇల్లు అంటూ ప్రతి ఒక్కరికి ఈ రోజు గుర్తించుకోండి. ఈ రోజు ఏ ఇందిరమ్మ ఇల్లు అయితే ఈ కోటలో ఇచ్చారో ఆ ఇందిరమ్మ ఇంట్లో ఇల్లు ఇందిరమ్మ పథకం కింద ఈ కోటలో నాడు రెండు వేల పద్నాలుగుకు మునుపు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులైన మేము ఆ రోజు ఇందిరమ్మ ఇళ్లకు మనం బలపరచాలని చెప్పేసి బిఎం శివశంకర్ గారికి అఖండ విజయాన్ని చేకూర్చాలని చెప్పేసి మీకు అందరికీ కోరుతున్నాను.
జై కాంగ్రెస్! హస్తం గుర్తుకు, హస్తం గుర్తుకు, హస్తం గుర్తుకు, జై శివశంకర్ గారికి, జై జగపతి గారికి. జై కాంగ్రెస్ అభ్యర్థిగా బి శివశంకర్ గారు వారు మాట్లాడతారు. అందరూ కూడా ఉండి మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ హస్తం గుర్తుకు వేయండి. ఇచ్చిన డబ్బులు జేబులో పెట్టుకొని మనకు ప్రత్యేక హోదా ఇచ్చే పార్టీ ఒక్క కాంగ్రెస్ పార్టీని. దయచేసి జై కాంగ్రెస్.
ఇప్పుడు
వీకోట ప్రజలందరూ ఎవరెవరైతే ఉండారో ప్రతి మనిషి, ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ ఈ మాటను అబ్జర్వ్ చేయాల. అమ్మా మీరు కూడా తల్లి ప్రశాంతంగా మీరు వినాల. ఈరోజు మన ఐదేండ్లకి సరిపడేంత మన ఐదేండ్లు సుఖంగా సంతోషంగా బిడ్డలను చదివి చదివిపించుకునేదానికి, అదేవిధంగా స్కూళ్ళకు పంపించి హాస్పిటల్ ఖర్చులకి ఈ ఐదేండ్లకి సరిపోయేంత దుడ్డు ఈరోజు ఎమ్మెల్యేలు ఇద్దరు పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ వీకోట మండలంలో స్టార్ట్ అయినాయి, అన్ని మండలాల్లో స్టార్ట్ అయినాయి. ఏదో మూడు వందలు ఐదు వందలతో సరిపెట్టుకుంటా ఉండ్రి. ఈ రోజు నేను వచ్చే కొందరికి ఇద్దరు ఎమ్మెల్యేలకి తలకాయ నొప్పి స్టార్ట్ అయింది. ఇద్దరికి తలకాయ నొప్పి స్టార్ట్ అయ్యి ఇదేమరా ఐదు వందలతో మూడు వందలతో కొనేద్దాం అనుకుంటుమే, ఇప్పుడు రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే గానీ గెలిచే పరిస్థితి లేదే అని చెప్పి రెండు వేలు రెండు వేల ఐదు వందలు అని అంటూ ఉన్నారు. ఆల్రెడీ వీకోటలో ప్రతి ఇంటి ముందర అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలు ఇస్తామమ్మా ప్రోగ్రాముకు పోవద్దు, అమ్మా రెండు వేలమ్మా మీ ఊర్లో వస్తుందమ్మా ప్రోగ్రాముకు పోవద్దు. ఎక్కడ చూడు వీకోటాను, ఎక్కడ చూడు రెండు వేలు రెండు వేలు రెండు వేలు, అమ్మా మీకు రెండు వేలు వస్తా ఉందమ్మా పార్టీల నుండి. ఐదేళ్ళు చల్లగా బతకచ్చు, ఐదేళ్ళు మీ బిడ్డలు చదివించుకోవచ్చు ఈ రెండు వేలతో. ఈ రెండు వేలతో హాస్పిటల్ కూడా పోవచ్చు, ఇంకా ఏమన్నా అంటే ఓం శక్తి గుళ్ళు కూడా ఈ రెండు వేలతో పోవచ్చు రావచ్చు. ఐదేళ్ళు మీరు చల్లగా బతకచ్చమ్మా రెండు వేలతో, హ్యాపీగా ఉండండి అమ్మా. మనం మామూలుగా ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకే కదా ఓటేసేది. ఈసారి ఐదు వందలు జాస్తి ఇస్తే వాళ్ళకి ఓటేద్దాం, రెండు వేలు ఇస్తే ఒకసారి ఆలోచన చేద్దాం, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓటేద్దామమ్మా. అవునా కాదా? కాదా? అవునా కాదా? ఇంకేమి, ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి మనం ఓటు వేయాల్సిందే.
కాబట్టి తప్పకుండా అమ్మా రెండు వేల రూపాయలకి రెండు ఏడాదులు ఐదు ఏడాదులు రెండు వేలతో బతికేకైతుందా? బతికేకయ్యలేదా? రెండు వేలతో ఐదు సంవత్సరాలు బతికేకయ్యలేదమ్మా? రెండు వేల రూపాయలు ఇప్పుడు వాయినా రెండు వేల ఐదు వందలు, వీణ వాయిన రెండు వేలు, వీణ రెండు వేల ఐదు, వాయిన మూడు వేలు, ఒకరికి మించి ఒకరు పంచుతా ఉన్నారు ఇద్దరు ఎమ్మెల్యేలు. అయితే బతికే కాదా మనము? అట్లయితే మనము ఈసారి రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఇస్తే ఐదేళ్ళు మనం బతికే కావాలా? ఈ రెండు వేలు పంచే వాళ్ళకి మనం ఓటేయమా? అవునా? రెండు వేల రూపాయలు పంచితే ఓటేయరా ఈసారి? రెండు వేలకి ఐదు ఐదేళ్ళు బతికే కావాలేదా? అవునమ్మా? అట్లయితే నేను ఇప్పుడు చెప్తాను చూడమ్మా, నెలకి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు ప్రతి మహిళ కుటుంబంలోని పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్కి ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు పడేది గ్యారెంటీ. ఎందుకు? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. నరేంద్ర మోడీ గారు గద్దె దిగి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు ఈసారి. ఆయన ప్రధానమంత్రి అయితే మీకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు వస్తుంది, ప్రతి నెల నెల మీ అకౌంట్ లో పడుతుంది. అమ్మా, ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలతో ప్రతి నెల ఏమైనా కుటుంబాన్ని సమాలించుకోవచ్చా? ఓ పర్వాలేదు, సమాలించవచ్చా? అట్లయితే నెలకి ఎనిమిది వేలు ఉన్నాయి ఇవాళ, ఐదు సంవత్సరాలకి రెండు వేలు చాలదా? అవునామా? అయితే ఆ రెండు వేలతో మనం బోర్లు వేపించుకునే కయ్యాలా, ఇంటికి కుళాయి వేపించుకునే కయ్యాలా, రోడ్లు వేపించుకునే కయ్యలేదు రెండు వేలతో? ఓ కనీసం బాత్రూంలో నీళ్లు రెండు బకెట్లు కూడా రావు. అవునా కదమ్మా? ఐదేళ్ళు ఒక్కొక్కన్నా వస్తుందా? ఐదేళ్ళు ఒక్కొక్కన్నా వస్తుందమ్మా రెండు వేలు రాదా? పోతే మన బీడీ కట్ట కూడా రాదు. అవునా కదా? అబ్బా, ఇన్ని ఏళ్ళకి బాగా ఆలోచన చేస్తా ఉంటారమ్మా. మీకు కూడా తెలివి తెలివి తేడా దేవుడు ఇచ్చి ఇన్ని ఏళ్ళకి ఆలోచన చేస్తున్నారు పలమనేరులో. అమ్మా అమ్మా, ఈసారి ఇద్దరు ఎమ్మెల్యేలు రెండు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్, మూడు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్, ఐదు వేలు పంచినా గెలిచేది కాంగ్రెస్.
అమ్మా అందరూ ఒకసారి ఇక్కడ ఎవరెవరు కాంగ్రెస్ కు ఓటేస్తారో దయచేసి తల్లి ఒకే ఒకసారి చేయొద్దమ్మా. అన్న ఒక్కసారి ఒక్కసారి అన్నా దయచేసి ఇక్కడ ఉండే వాళ్ళంతా చేయొద్దన్నా. ఎవరెవరు కాంగ్రెస్ ఓటేస్తారు? కాంగ్రెస్ ఓటేస్తారా? రెండు వేల మొగలు చూడరా, కాంగ్రెస్ ఓటేస్తారా? అవునమ్మా. అమ్మా ఈ రోజు చెప్తాను వినుకోండి తల్లి, మన పలమనేరుకి మంచి రోజులు వచ్చినాయి. రెండు వేల రూపాయలు అందరూ తీసి పెట్టుకోండి, ఏమైనా తీసుకోకుండా పోయారు. రెండున్నర వేలు ఇచ్చినా తీసుకోండి అమ్మా. నా గురించే మీకు రెండు వేలు పంచుతాను, లేకపోతే ఐదు వందలతో లాస్ట్ టైం ఐదు వందలే కదా, ఈసారి వీడు ఐదు వేలు కూడా పనిచేస్తాడేమని డౌట్ ఉంది ఎమ్మెల్యేలకి. అర్థమైందా లేదా? నేను అన్నంత పని చేస్తాననేది వాళ్ళకి తెలుసు. అందుకే అమ్మా ఈ రోజు దయచేసి రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ వీకోటాలో పంచుతూ ఉన్నారు. ఆల్రెడీ అంత ఓపెన్ స్టేట్మెంట్ అమ్మా, అందరికీ తెలిసిందే విషయం. నేను తెలియదు, అబద్ధమా? అబద్ధమమ్మా? ఈ రోజు రాత్రి అందరూ డబ్బులు తీసుకోండి. ఓటు దానికి వేస్తారమ్మా, ఓటు దానికి వేస్తారు. ఎందుకు తెలిసినా వాళ్ళు ఇచ్చిన రెండు వేలు తీసుకొని మనం ఓటు వేయాలనేసి రూల్ ఏమిలా, అగ్రిమెంట్ ఏమి రాసుకోవాలా, అవునా కదా? ఏమంటే వాళ్ళు ఇచ్చే డబ్బుకి మనం పోయి ఇంటి గుమ్మం దగ్గర చేయి చాపలా, చేయి చాపుతున్నా ఎమ్మెల్యే ఇంటి దగ్గర పోయి అయ్యా రెండు వేలు నేను ఓటు వేస్తాను, ఎవరిని అడిగినారమ్మా? ఎవరిని అడిగినారా? ఎవరు అడగలా. వాళ్ళు మన ఇంటి గుమ్మం దగ్గరికి వస్తున్నారు, దుడ్డు తీసుకోకపోతే మొహమాటము, మళ్ళీ అది నిష్ఠూరం మనకి, అవునా కదా? డబ్బులంతా తీసుకోండి అమ్మా, ఎమ్మెల్యేలు పంచే దుడ్లు తీసుకోండి, కానీ ఓటు కాంగ్రెస్ అయిందమ్మా, ఓటు చేగుర్తుకైందమ్మా. తప్పకుండా తల్లి. అమ్మా ఈ రోజు పలమనేరులో ఏ మహిళ అయితే ఇల్లు లేకుండా ఉందో, ఒక్క మహిళ కూడా ఇల్లు లేకుండా ఉండే మహిళ ఉండకూడదు. ఐదు లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ఉన్నారు. తప్పకుండా రాష్ట్రంలో గొప్ప మెజార్టీతో పలమనేరు నియోజకవర్గం గెలుస్తా ఉందమ్మా. అమ్మా మీకందరికీ పలమనేరులో కాంగ్రెస్ వచ్చిన తక్షణమే నీళ్లు కిస్తీలు కట్టాల్సిన అవసరంలా. వీకోటాలో ఎవరున్నా నీళ్లకు బిల్లు కడతా ఉంటే నీళ్లకి కిస్తీలు కట్టాల్సిన అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇంకొక మూడు రోజుల్లో అధికారంలోకి వస్తా ఉంది. ఏ నీళ్లకి కిస్తీలతో ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చేట్లుగా నేను చూసుకుంటాను తల్లి, మీకు వాటర్ వచ్చేట్లుగా నేను చూసుకుంటా, సరేనమ్మా? కాబట్టి తప్పకుండా కాలావకాశం తక్కువ ఉంది కాబట్టి మనమందరం ఒకసారి ర్యాలీగా పోయి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేద్దాము. అమ్మా సాయంకాలం మరవుతుందమ్మా, సాయంకాలం ఇంటికి దుడ్లు వస్తా ఉంది, వద్దనొద్దండి, తీసుకోండి, కానీ ఓటు కాంగ్రెస్ పార్టీకి అయిందమ్మా. అప్పుడు మన బిడ్డల జీవితాలు బాగుపడతాయమ్మా. రెండు వేలకి మన బిడ్డ జీవితాలంతా నాశనం చేయలేదు. ప్రతి నెల నెల ఎనిమిది వేలు రావాలా, మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలా. ఈ ఒక్కసారి మీరందరూ ఆలోచన చేయాలా, చెయ్యి గుర్తుకు ఓటు వేయాలా. సరే తల్లి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మీరందరూ అక్కడే ఉండండి అమ్మా, వస్తాండా.